అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు సోషల్ మీడియాలో అనుచితంగా ప్రవర్తిస్తే, సోషల్ మీడియాలో మహిళలను కించపరిచే విధంగా ఎవరైనా పోస్టులు పెడితే, సోషల్ మీడియాని మంచి కోసం కాకుండా అనవసరమైనటువంటి వాటి కోసం, దరిద్రాల కోసం, చండాలాల కోసం మాత్రం వినియోగిస్తే నేను చండ శాసనంలాగా మారిపోతాను. నావాడా పరాయివాడా అనేది మాత్రం చూసే ప్రసక్తే లేదు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు, మీ తాట తీస్తా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు సోషల్ మీడియా వాడేటటువంటి నెటిజన్స్ అందరికీ ఆయన వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆయన ఏం మాట్లాడతారంటే కనుక, బూతు పోస్టులు పెడితే తొక్కి పడేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఆయన ఏం మాట్లాడతారంటే, అదే రోజు వాళ్ళకు చివరి రోజు. ఎవరైతే బూతు పోస్టులు పెడతారో, ఎవరైతే మహిళల్ని కించపరుస్తారో సోషల్ మీడియాగా, ఎవరైతే సోషల్ మీడియాని మిస్యూజ్ చేస్తారో వాళ్ళకి అదే రోజు చివరి రోజు. చండశాసనంలాగా మారిపోతాను. సోషల్ మీడియా నేరస్తులకు అడ్డాగా మారిపోయింది. మహిళల గురించి తప్పుడు పోస్టులు పెట్టినా, తప్పుడు మాటలు మాట్లాడినా చర్యలు మాత్రం చాలా దారుణంగా ఉంటాయని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. స్వేచ్ఛని మాత్రం దుర్వినియోగం చేసుకోవద్దండి. నేరస్తుల పట్ల, నేరాలు చేసే వాళ్ళ పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తాను నేను అని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతారంటే, ముఖ్యమంత్రి గారు, సోషల్ మీడియా నేరస్తులకు అడ్డాగా మారింది. సోషల్ మీడియా ద్వారా ఎవరి క్యారెక్టర్నైనా సరే డిగ్రేడ్ చేసేటటువంటి ధైర్యానికి, బరితెగింపుకు నెటిజన్స్ ఇప్పుడు పూనుకుంటున్నారు. ఎవరైనా సరే, ఎవరి క్యారెక్టర్నైనా సరే అసాసినేట్ చేసేటటువంటి దుస్సాహసానికి ఒడికడితే అదే రోజు మీకు చివరి అవుతుంది అని చెప్పేసి ఆయన హెచ్చరించడం జరిగింది. పిల్లలను మంచి పౌరులుగా పెంచండి, పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దండి అని చెప్పేసి తల్లిదండ్రులకు కూడా చంద్రబాబు నాయుడు గారు సలహా ఇవ్వడం జరిగింది. తప్పు చేసిన వాళ్ళ విషయంలో మాత్రం నేను చండ శాసనంలా ఉంటాను, ఏ మాత్రం కూడా ఉపేక్షించేదే లేదు అని చెప్పేసి మళ్ళొకసారి చెప్పడం జరిగింది. ఇక వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మాట్లాడుతూ, అది తొలుత మొదట గుండెపోటు అని ప్రచారాన్ని నేను కూడా నమ్మి మోసపోయాను, ఆ తర్వాత అది గొడ్డలిపోటు అని చెప్పి తెలిసాక ఆశ్చర్యపోయాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఇక సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసినా, తప్పుగా మాట్లాడినా సరే చర్యలు మాత్రం తీసుకోకుండా ఆగే ప్రసక్తే లేదు. అసెంబ్లీలో బూతులు మాట్లాడేవారు ఉండేవారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి 151 మంది బూతులు మాట్లాడారు. ఇదంతా మనకందరికీ తెలిసినటువంటి విషయమే. గత 5 సంవత్సరాల్లో అసెంబ్లీ సెషన్స్కి సంబంధించి జరిగేటటువంటి ఈ లైవ్ వీడియోలను లైవ్ టీవీలలో వస్తుంటే వాటిని సగటు పౌరుడు చూడ్డానికి ఇష్టపడేటటువంటి వాడు కాదు. ఎందుకంటే ఎక్కడ ఆ ఛానల్ ఆన్ చేస్తే ఈ వైసీపీ నాయకులు బూతులు మాట్లాడుతూ ఉంటే అవి విని ఇంట్లో పిల్లలు కూడా చెడిపోతారేమో అని భయంతో ఆ అసెంబ్లీ సెషన్స్ను కూడా బాయ్కాట్ చేశారు ప్రజలు స్వచ్ఛందంగా గత 5 సంవత్సరాల్లో. అదే చెప్పారనమాట. అసెంబ్లీలో బూతులు మాట్లాడేవారు, తనను బూతులు తిట్టారని cm chandrababu naidu గారు చెప్పడం జరిగింది. అది గౌరవ సభ కాదు, కౌరవ సభ అని నేను ఆ రోజే శపథం చేసి బయటకు వచ్చాను. ముఖ్యమంత్రి అయ్యి ఈ సభను గౌరవ సభగా మార్చి ప్రజలకు చూపిస్తాను అని చెప్పేసి ఆ రోజు శపథం చేయడం జరిగింది. అలాగే ఆయన ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ శాసనసభను ఆయన గౌరవ సభగా ప్రజల ముందు పెట్టడం జరిగింది. అఫ్కోర్స్ ప్రజలు కూడా ఇప్పుడు అసెంబ్లీలో ఏమేం జరుగుతూ ఉంది, ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏ చట్టాలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉండేటటువంటి పరిస్థితి కూడా ఉందన్నమాట. సోషల్ మీడియాలో ఆడపిల్లల క్యారెక్టర్ని హననం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని మరొకసారి హెచ్చరించడం జరిగింది. కొందరు సోషల్ మీడియాలో దారుణంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రాప్తాడులో చేసినటువంటి కామెడీ షోని నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన శైలిలో మాట్లాడుతూ, అనంతపురం వెళ్ళి జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. ఇంతకుముందు వైసీపీ హయాంలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కానీ, స్వయంగా చంద్రబాబు నాయుడినే కానీ, అలాగే నారా లోకేష్ గారు పాదయాత్ర మొదలు పెడితే దానికి కానీ స్వేచ్ఛగా తిరగనివ్వలేదు మమ్మల్ని. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఎంతో స్వేచ్ఛనిచ్చి మంచిగా నీ పనులు నువ్వు చేసుకో బాబు అని చెబితే, ఆయనేమో ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడల్లా రౌడీయిజం, గూండాయిజమే చేస్తూ ఉన్నాడే తప్ప ఆయన ఒక రాజకీయ నాయకుడు అనేటటువంటి సోయ లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా మాత్రం ఆయన ప్రవర్తించడం లేదు అని చెప్పేసి మండిపడినటువంటి పరిస్థితి అనమాట. సోషల్ మీడియాని వాడుతున్నటువంటి వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా క్లిస్టర్ క్లియర్గా చెప్పేశారు. అది TDP పార్టీ వల్ల, లేకపోతే Janasena పార్టీ వల్ల, వైసీపీ వల్ల, బీజేపీ వల్ల, బీఆర్ఎస్ వల్ల ఎవరనేది పక్కన పెడితే, పార్టీలకు అతీతంగా ఎవడు సోషల్ మీడియాలో తప్పుడు పనులు చేసినా వాడినల్లా తీసుకొని పోయి బొక్కలో దోసేయడమే అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారనమాట. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.